Hi hello friends, welcome back to Sunitha's Kitchen and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఈరోజు అయితే ఒక వ్లాగ్తో వచ్చేసాను, Kitchen Cleaning vlog అండి. ఇది వచ్చేసి సండే రోజు అన్నమాట, మార్నింగ్ సెవెన్ అవుతుంది. అండ్ చూసారు కదా, కిచెన్ అంతా ఎంప్టీగా అయిపోయింది, ఒక్క ఐటెం లేకుండా. అండ్ ఇంకో బెడ్రూమ్లో వచ్చేసి ఆ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఇలా నింపేశాను అనమాట. అండ్ ముందు రోజు ఈ దేవుని గది కూడా మొత్తం క్లీన్ చేసేసాను, ఈ బెడ్రూము. తర్వాత కిచెన్ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. ఎందుకంటే శివరాత్రి వస్తుంది కదా, సో ముందు నుండే ప్రిపరేషన్స్ అన్నమాట. అంటే తీరా దగ్గరకు వచ్చిన తర్వాత అడవిడి లేకుండా ముందు నుండే కొంచెం కొంచెం క్లీనింగ్ అన్నమాట. ఈ కిచెన్ కూడా ఒకే రోజు ఏం కాదు, ముందు టూ డేస్ అన్నీ ఫస్ట్ క్లీనింగ్ చేసేసాను, లోపల ఉండే సామాన్ అంతా. తర్వాత ఇప్పుడు కిచెన్ క్లీన్ చేస్తున్నాను. జస్ట్ క్లీన్ చేసేసి ఇంకా అవన్నీ సర్దడమే అన్నమాట. డైరెక్ట్ ఇంకా తోముడేం లేదన్నమాట, ముందే తోమి రెడీగా పెట్టాను. అండ్ చూసారు కదా, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఇలా అయిపోతుంది. ఈ విండోస్ మొత్తం అదే దుమ్ము వచ్చేస్తుంది, నిండిపోతుంది దుమ్ముతోటి. అలాగే ఆ స్టాండ్ అలా. అండ్ మనం ఆయిల్ పెట్టే ప్లేస్లో కూడా ఇట్లా ఫింగర్ పెడితే అంటుకుంటుంది అన్నమాట, జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది ఎంత రోజు క్లీన్ చేసుకున్నా కూడా. బట్ ఇలా ఒక్కసారి మళ్ళీ డీప్ క్లీనింగ్ చేసామనుకోండి, కిచెన్ వచ్చేసి మెరిసిపోతుంది అనమాట. ఇప్పుడైతే ముందు ఇలా ఉంది కదా, ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎలా మెరిసిపోతుందో. మరి ఇలా కిచెన్ క్లీన్ చేయడానికి కావాల్సిన ఆయుధాలు నేను యూజ్ చేసేటి ఏంటో చూపిస్తాను. అండ్ ఈరోజు సండే, పిల్లలు పడుకున్నారు. స్కూల్కి వెళ్ళే రోజు ఈ పని పెడదామంటే ఇంకా మార్నింగ్ ఎయిట్ వరకు ట్యాప్ స్లో అయిపోతుంది అన్నమాట. సో నాకు క్లీనింగ్ చేసేటప్పుడు ట్యాప్ ఫాస్ట్గా రావాలి, వచ్చినప్పుడు మంచిగా క్లీన్ చేయబో చేయబుద్ధి అవుతుంది. సో అందుకే నేను ఇంకా సెవెన్కి స్టార్ట్ చేస్తున్నాను. వాళ్ళు లేసేలోపు నేను ఇవి క్లీన్ చేసేసుకున్నాను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemical.
Okay, ముందైతే మొత్తం దుమ్మంతా దులిపేయాలి చీపురుతోటి. తర్వాత వచ్చేసి ఇంకా క్లీన్ చేసుకోవడమే. నా ఆయుధాలంటే ఇవే అండి, రెడ్ హార్పిక్, ఈ బ్లూ హార్పిక్, అలాగే అవి అదే రబ్ చేయడానికి స్క్రబ్బర్స్ ఉంటే చాలండి. వీటితోటి ఇంకా ఫుల్ తెల్లగా అయిపోతుంది. కొంచెం సర్ఫ్ అంతే, ఇంకా వేరే ఏం అవసరం లేదండి. రెడ్ హార్పిక్ తోటి అసలు టైల్స్ అయితే మెరిసిపోతాయి అన్నమాట. బాగా జిడ్డుగా ఉంటుంది కదా, ఆ వైట్ సిమెంట్ ఉన్న ప్లేస్లో ఏంటంటే ఇది బ్లూ హార్పిక్ వేసేయాలన్నమాట. సో కొద్దిసేపు మొత్తం స్ప్రెడ్ చేయాలి ఈ స్క్రబ్బర్ తోటి. స్ప్రెడ్ చేసేసి అలా వదిలేయాలన్నమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఈలోపు వేరే పని చేసేసుకోవాలి. తర్వాత కొంచెం తడి అద్దుకుంటూ మళ్ళీ మంచిగా స్క్రబ్ అదే రుద్దాం అనుకోండి, మంచిగా తెల్లగా అయిపోతుంది అనమాట. ఎక్కడెక్కడ జిడ్డు జిడ్డు ఉంటుందో అదంతా వెళ్ళిపోయి చాలా నీట్గా అవుతుంది. సో చూడండి, నేనైతే రెగ్యులర్గా ఇలాగే చేస్తూ ఉంటాను అనమాట.
The glass so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from.
And ఇక్కడ వచ్చేసి విండోస్ అండి. మాకు ఇలా నెట్ టైప్ ఉంటాయండి. అటు బయట సైడ్ గ్లాస్ ఉంటుంది, ఇటు సైడ్ నెట్ టైప్ ఉంటుంది, దోమలు రాకుండా. ఇదేంటంటే కొన్ని రోజులకి దుమ్ము అంతా నిండిపోయి బ్లాక్గా కనిపిస్తూ ఉంటుంది అన్నమాట, మంచిగా అనిపించదు. సో ఇలా ఒకసారి స్క్రబ్ తోటి రబ్ చేసేసి వాటర్తో గట్టిగా కొట్టామనుకోండి, చూడండి తెల్లగా అయిపోయింది అనమాట. ఆ నెట్ అంతా వచ్చేసి మంచిగా అనిపిస్తూ ఉంటుంది. సో నేను ప్రతిసారి ఆ విండోస్ కూడా క్లీన్ చేస్తూ ఉంటాను. అండ్ ఇటు ఉండే రెండు సెల్ఫ్స్ ఉన్నాయి కదా, అవి కూడా వాటర్ తోటి కడిగేశాను. అండ్ ఈ లోపు ఇది మంచిగా నానిపోయింది కదా, ఈ టైల్స్ పైన ఇప్పుడు స్క్రబ్బర్తో ఇలా రబ్ చేస్తుంటే ఎంత ఈజీగా జిడ్డు అంతా వచ్చేస్తుంది తెలుసా, భలే వచ్చింది. అలాగే ఆ స్టిక్కర్స్ ఉన్నాయి కదా అమెజాన్లో తీసుకున్నవి, నేను వాటిపైనే రబ్ చేశాను. బట్ ఊడితాయి అనుకున్నాను కానీ ఏం ఊడిపోలేదు, బాగానే ఉన్నాయి. చూడండి ఇప్పుడే టైల్స్ ఎలా మెరిసిపోతున్నాయో. అండ్ ఇంకా వాటర్ తోటి క్లీన్గా కడిగిన తర్వాత చాలా బాగా నీట్గా అయిపోతుంది, కొత్త కిచెన్ లెక్క అనిపిస్తుంది.
Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild.
చూసారు కదా నీట్గా అయిపోయిందండి. ఇలా టచ్ చేస్తే కూడా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో అదనమాట, ఇలా క్లీన్ చేస్తాను ప్రతిసారి. అండ్ తర్వాత ఇంకా డోర్ కూడా ఇలాగే ఉంటుంది, కిచెన్ డోర్. ఇదైతే వేస్ట్, అసలు మేమేం యూజ్ చేయము. బట్ అది ఇంకా తీయడానికి రాదు, ఏం చేయడానికి లేదనమాట, అది అలా ఉంటుంది. బట్ కిచెన్ కడిగినప్పుడల్లా నేను ఈ డోర్ కూడా క్లీన్ చేస్తాను, ఎందుకంటే దానికి కూడా నెట్ ఉంటుంది కదా, అదనమాట. చూడండి ఇప్పుడు నేను దగ్గర నుండి చూపిస్తున్నాను ఎంత మెరిసిపోతుంది కదా టైల్స్. సో నేను చెప్పడం కాదనుకోండి, ఎంతైనా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది నేను క్లీన్ చేసినప్పుడు నా కిచెన్ వచ్చేసి, అందుకోసం అన్నమాట. సో జస్ట్ అవి ఐటమ్స్ ఉంటే చాలు, నీట్గా అయిపోతుంది. ఏదేదో యూజ్ చేయడం కంటే ఈ రెండింటితోటి క్లీన్ చేసేయచ్చు అనమాట. అంతా డీప్ క్లీనింగ్ చేసేసానమాట. అలాగే సిలిండర్ పెట్టిన దగ్గర కూడా మరక ఉంటుంది కదా కింద రస్ట్ది, సో అది కూడా ఈజీగా పోతుందండి ఈ రెడ్ హార్పిక్ తోటి. చూసారు కదా, ఎక్కువ మనం శ్రమ పడాల్సిన అవసరం లే అవసరం లేదు అదనమాట. సో అలా కిచెన్ క్లీనింగ్ అయితే సండే రోజు చేసేసాను. ఈలోపు పిల్లలు లేసారు, ఫ్రెష్ అప్ అయిపోయారు, తినేసారు టిఫిన్. అండ్ నెక్స్ట్ ఇంకా వంట చేసేస్తున్నాను. ఈరోజు వచ్చేసి ఎగ్ అంటు పులుసు చేస్తున్నాను అనమాట. సో చాలా డేస్ అయింది ఎగ్ అంటు పులుసు చేయక, అందుకే ఈరోజు సండే అనేసి ఇలా చేసేసాను. చాలా చాలా బాగా వచ్చేసింది. ఎగ్స్ ఇలా పులుసులో ఉడకపెట్టిన తర్వాత తింటే భలే టేస్ట్ ఉంటాయి కదా.
ఓకే, ఇంకా వంట అయిపోయిన తర్వాత బయట క్లీనింగ్ కూడా చేసేసాను అనమాట గార్డెన్ది. సండే సండే ఎవ్రీ సండే చేసేస్తాను. అండ్ పిల్లలు వచ్చేసి సండే వచ్చిందంటే టీవీకి అంకితం అయిపోతారండి. ఇంకా వాళ్ళు వాళ్ళు బిజీలో ఉంటారు, నేను బయట అంతా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎవ్రీ వీక్ సండే ఇలా చేస్తాను. చూసారు కదా ఎలా అయిపోయిందో, చెట్లు ఫుల్గా ఉన్నాయి కాబట్టి ఇంకా వాటి ఆకు పూత అన్నీ పడుతుంది. ఇంకా మామిడి పూత వస్తుంది ఇప్పుడిప్పుడే, సో ఆ పూత అంతా పడిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మేము ఆఫ్టర్నూన్ టైంలో అలా మంచం వేసుకొని ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని అందరం మాట్లాడుకుంటూ ఉంటాము, తింటూ ఉంటాము. సో ఇక్కడ నీట్గా ఉండాలనేసి ఇంకా చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మల్లె చెట్టుకి కూడా తవ్వటం తీసి కొత్త మట్టి వేసాను అన్నమాట. కొంచెం బయట నుండి మట్టి తీసుకొచ్చి ఆయిల్ క్యాన్స్ ఉంటాయి కదా ఫైవ్ లీటర్స్, అవన్నీ కట్ చేసి అందులో పెట్టేశాను. ఇంకా మిగిలిన మట్టిని మల్లె చెట్టుకు వేసాను అనమాట. ఎందుకంటే మా మల్లె చెట్టు ప్రతి ఇయర్ ఒక ఐదారు పువ్వులే వస్తాయి, మొగ్గలే వస్తాయి, ఎక్కువ పూయదు. బట్ నాకు మల్లె చెట్టు పూత బాగా రావడం చాలా ఇష్టము. సో ఈసారి కొంచెం తవ్వటం తీసి మట్టి వేసేసాను అనమాట. దీనివల్ల కొంచెం ఏమైనా చేంజ్ ఉంటుందేమో అనేసి చూడాలి. అండ్ ఇంకా కలుపు మొక్కలు ఉంటాయి కదా చెట్లలో, అవన్నీ తీసేస్తున్నాను. పైపు వేసాను కాబట్టి మొత్తం నానిపోయింది, ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. మట్టి గట్టిగా ఉందనుకోండి రాదు కదా పీకంగానే ఇలా, బట్ నానింది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ లెమన్ గ్రాస్ కూడా బాగా పెరిగిపోయింది, దీన్ని ఎంత కట్ చేసినా ఈజీగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అది కూడా కొంచెం కట్ చేసేసాను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
So ఈ మట్టిలో ఏంటంటే నల్లరేగడి మట్టి ప్లస్ కొంచెం బూడిద వేసేసాము, అలాగే ఇసుక అది వేసాము, అంతే. అలాగే ఎండు పేడ ఉంటుంది కదా పిడకలు, అవన్నీ వేసామన్నమాట. సో నాకు అంత ఐడియా ఉండదు, మా ఫ్రెండ్ చెప్పింది, సో అలా చేసి చూడనేసి, అందుకనేసి అలా మట్టి ప్రిపేర్ చేసి అన్ని చెట్లకు వేసేసాము. ఇంకా ఈలోపు నేను పనిలో పడి వీళ్ళ ట్యూషన్ మర్చిపోయాను అనమాట. ఇంకా ఫాస్ట్గా పిల్లల్ని రెడీ చేసి టెన్ థర్టీకి ట్యూషన్ కూడా పంపించేస్తున్నాను. ఇంకా బిట్టు సైకిల్ మీద వెళ్తున్నాడు, హర్షిత్ స్కూటీ మీద వస్తున్నాడు అనమాట. సో ఇంకా ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, సండే అయితే టూ టైమ్స్ ఉంటుంది ట్యూషన్ వచ్చేసి. అలాగే మా హర్షిత్ చూడండి మంచిగా నడుపుతున్నాడు వాడు బైక్ వచ్చేసి, బట్ వెనక సపోర్ట్గా అలా ఉండాలన్నమాట. జస్ట్ అలా స్టార్ట్ చేసి ఇచ్చామనుకోండి వాడే నడుపుతాడు అనమాట.
Gonna do it all again. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the Sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be.
Okay, పిల్లల్ని ట్యూషన్ తోలు వచ్చిన తర్వాత ఇంకా మొత్తం క్లీన్ చేసేసాను. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. అండ్ డైలీ ఇప్పుడు వచ్చేసి వాటర్ చల్లుతున్నాను అనమాట. పేడ దొరికినప్పుడు కూడా వేస్తున్నాను, ఎందుకంటే అదంతా గట్టిగా అవుతుందనేసి. సో ఇంకా అక్కడ మంచిగా మంచం వేసుకొని కూర్చోవచ్చు ఈవినింగ్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి తినేసిన తర్వాత ఇంకా ఇదంతా ఆరిపోయింది కిచెన్. ఇంకా తీసిన వస్తువులన్నీ అన్నీ సర్దాలి కదా ఎక్కడివక్కడ. సో అది చేస్తున్నాను ఈవినింగ్ టైంలో, ఆఫ్టర్నూన్ టైంలో. ఈలోపు కిచెన్ అంతా సర్దే టైంకి ఇంకా పిల్లలు ట్యూషన్ నుండి వచ్చే టైం కూడా అయిందండి. మళ్ళీ వెళ్ళి వాళ్ళని తీసుకొని వచ్చి వచ్చేసాను, వాళ్ళకి అన్నం తినిపించేసాను. సో ఇలా గడిచిందన్నమాట ఈ సండే వచ్చేసి.
Never have regrets. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.
Finally అంతా సర్దేశాను అన్నమాట ఈవినింగ్ వరకు. సో ఇలా సర్దేసుకుంటాను నేను, ఎందుకంటే మా కిచెన్ వచ్చేసి చాలా చిన్నగా ఉంటుంది, చాలా తక్కువ సెల్ఫ్స్ ఉంటాయి అండ్ సామాన్ కూడా తక్కువనే ఉంటుంది అనుకోండి. బట్ అవన్నీ సర్దడం అయితే పెద్ద పని అండి, తీసి మళ్ళీ ఎక్కడెక్కడ సర్దడం అయితే. సో ఎవరి కిచెన్ వాళ్ళకే తెలుస్తుంది కదా. సో ఇదన్నమాట ఫైనల్గా. నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది, ఎక్కడ చూసినా ఇలా మెరిసిపోతుంది అనమాట. సో కొన్ని రోజుల వరకు ఇలాగే ఉంటుంది, కొత్త మురుకం అంటారు కదా. అండ్ అవి మధ్యాహ్నం తిన్న గిన్నెలు ఇంకా అవి స్లోగా కడుగుతాను. చూసారు కదా, ఇవన్నీ ముందు రోజే ఒక సెల్ఫ్ ఒకరోజు, పైవి ఒకరోజు అలా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందుకే ఫాస్ట్గా సర్దేశాను ఎక్కడికక్కడ. ఇంతే అండి మా కిచెన్ వచ్చేసి.
As the afternoon, we lay awake in bed. The glass so loud as the hours pass. We're gonna do it all again.
We wanna chase.
Okay, four అయిందన్నమాట అంత వర్క్ అయిపోయేసరికి. తర్వాత కొద్దిసేపు టీ చూసాము. తర్వాత వచ్చేసి ఈవినింగ్ నైట్ పిల్లలు ఆడుకుంటున్నారు, నాలుగు డబ్బాల ఆట ఆడుతున్నారన్నమాట బయట వచ్చేసి. సో ఇంకా నేను కూడా కొద్దిగా సరదాగా బయట కూర్చొని వాళ్ళు ఆడుతుంటే చూసేసి ఇంకా నన్ను కూడా ఆడమనేసి అన్నారు. అలా అనేసి వాళ్ళతో పాటు కొద్దిసేపు ఆడుకున్నాను. చాలా బాగా అనిపించింది. చాలా డేస్ తర్వాత ఈ నాలుగు డబ్బాల ఆట ఆడాను. ఎంతమంది చిన్నప్పుడు నాలుగు డబ్బాల ఆట ఆడారో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ కామెంట్లో షేర్ చేస్తారనేసి అనుకుంటున్నాను. నైంటీస్ కిడ్స్ వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఇదండి ఈరోజు మొత్తానికి వ్లాగ్ వచ్చేసి. అలాగే పిల్లలతోటి లాస్ట్లో ఒక రీల్ కూడా చేసామన్నమాట, బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్ బాగా వైరల్ అయింది కదా అది. సో ఇలా గడిచిపోయింది నా సండే వచ్చేసి వర్క్ అలాగే ఇలా గేమ్స్ తోటి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క నుంచి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching. Bye friends.
Wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild. We're gonna, we're gonna be, we're gonna, we're gonna be two hearts running wild. Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light.